అది పెట్టడం మీ ఉద్దేశం ఏంటి సినిమాకి పబ్లిసిటీ బజ్ కోసం పెట్టారా లేకపోతే బజ్ కోసం లేదు సార్ క్యారెక్టర్ పవిత్రంగా మాట్లాడితే వర్కౌట్ అవ్వదు సార్ క్యారెక్టర్ పోషించిన మీరు మీ ఇంట్లో మీ తల్లితో సిస్టర్ తోటో ఆ పదం వాడతారా సార్ ఆ లూడో గేమ్ లో వచ్చిన పదం నేను అది పలకటం మా తల్లితోనో మా తండ్రితో వాడలేదు సార్ సినిమాలో మా ఫ్రెండ్తో వాడేనది మరి తల్లిదండ్రులు చూస్తున్నారు కదా నేను పదే ఆన్సర్ చేశాను సార్ ఇప్పటికి నాకు తెలిసింది ఇది ఒక నాలుగో ప్రెస్ మీట్ అయింది మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారేమో గానీ అది కరెక్ట్ అని ఎలా సమర్థించట్లేదు సార్ అది ఫ్యామిలీ చూడొచ్చు హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు మదర్ రావచ్చు సిస్టర్ రావచ్చు అందరు రావచ్చు ఒకవేళ అది సెన్సార్ తీయకుండా ఉండి ఉంటే మేము సెన్సార్ అయిందని చెప్తున్నాను కదా సార్ నేను సెన్సార్ మరి మార్కెట్ లో వదిలేశారు కదా దాన్ని అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్ పబ్లిసిటీ కోసం వదిలేరా పబ్లిసిటీ కోసం వదలలేదు క్యారెక్టర్ ఇలా ఉంటుంది అని మేము చెప్పడం లేవా ఎవరికి సార్ ఎంతవరకు కరెక్ట్ అనిపించింది నాకు ఆ క్యారెక్టర్ వేసినది డిజైన్ చేసినప్పుడు ఇప్పుడు డైరెక్ట్ రోడ్డు రాసినప్పుడు నాకు కరెక్ట్ గానే అనిపించింది సార్ ఆ క్యారెక్టర్ తీసేసారు లో ఇప్పుడు మీరే తీసేసామని చెప్తున్నారు నో ఆన్సర్ సార్ నాకు ఇంకా మీరు మీరు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు